Samskruthi ఛానల్లో భాగంగా ఈరోజు పూజసనములు అనే వివరం తెలుసుకుందాం. ధ్యానము నిర్విఘ్నముగా నెరవేరుటకు ఆసనము కూడా ప్రధానమే. ఆత్మసిద్ధి ప్రధానాశ్చ సర్వరోగ నివారణం, నవసిద్ధి ప్రధానాచ ఆసనం పరికీర్తితం. ఆత్మజ్ఞానమును కలిగించుటకును సర్వరోగములను నివారించుటకును నవసిద్ధులను ప్రాప్తింప చేయుటకును ఆసనము అత్యవసరమయ్యున్నదని కీర్తింపబడుచున్నది. ఆ అనగా ఆత్మ సాక్షాత్కారమును కలిగించునది, సా అనగా సర్వరోగములను హరించునది, సం అనగా నవసిద్ధులను ఇచ్చునది అని ఆసనమునకు ఉత్పత్తి అర్థము కలుగుచున్నది. పూజ జపాదులకు ఆసనము ముఖ్య అవసరమయ్యున్నది. పులి చర్మము, కృష్ణాజినము, కంబళి, చిత్రాసనము, దర్భాసనము, రావళి, ధావళి, పట్టు వస్త్రము, నూలు వస్త్రములను ఆసనములుగా ఉపయోగించవచ్చును. కృష్ణజినే జ్ఞానసిద్ధిర్మోక్త శ్రీ వ్యాఘ్రచర్మణి శాత్తౌషికం చ కౌసేయం శాంతికం నేత్రవిష్టరం. యోగ, జప, ధ్యాన, స్తోత్ర పూజా సమయములలో కృష్ణాజినముపై కూర్చుండి జపము చేసిన జ్ఞానము సిద్ధించును. పులి చర్మంపై కూర్చుండిన మోక్షము కలుగును. దర్భాసనముపై కూర్చుండిన పుష్టిని కలిగించును. పేము ఆసనముపై కూర్చుండిన శాంతిని కలిగిస్తుంది. ఇవి కాక చిత్రాసనం సర్వార్థ సాధకమైనది. ప్రత్యేకముగా దర్భాసనం మంత్రసిద్ధికి అతి ముఖ్యమైనది మరియు పవిత్రమైనది. సహజంగా మన శక్తిని భూమి ఆకర్షించుకుంటుంది. దర్భాసనం మీద కూర్చుంటే భూమి ఆకర్షణ శక్తిని ఆపి సాధకుని శక్తిని కాపాడుతుంది. అవకాశమున్నచో గోళ్లతో సహితముగా ఉన్న పులి చర్మమును సంపాదించుకొని ఆసనముగా ఉపయోగించుకున్నచో మనలో ఆధ్యాత్మికతని పెంపొందిస్తుంది మరియు మన శరీరమునకు విద్యుత్ శక్తిని కలిగించుతుంది. పులి చర్మమును గాని జింక చర్మమును గాని ఆసనముగా ఉపయోగించుకొనున్నప్పుడు తలభాగమును మన ముందు ఉండేటట్లు పరుచుకోవలెను, అడ్డముగా వేసుకొనకూడదు. కంబళి, దర్భ మున్నగు ఆసనములు ఉపయోగించుకొనున్నప్పుడు చివర్లు ముందుకు ఉండేటట్లు వేసుకొనవలెను. శుభ్రపరిచిన నేలపై దర్భాసనమును పరిచి దానిపై వ్యాఘ్ర చర్మమును గాని కృష్ణాజనమును గాని వేసి దానిపై చిత్రాసనమును వేసుకొనిన సర్వశ్రేష్టము. వ్యాఘ్ర చర్మము పైన గాని కృష్ణాజనము పైన గాని తప్పనిసరిగా పట్టు వస్త్రమును గాని శుచి అయిన తెల్లటి నూలు వస్త్రమును గాని పరుచుకుని కూర్చుండవలెను. ఉత్త చర్మముపై కూర్చుండుట దోషము, కూర్చుండరాదు. ఏ విధమైన ఆసనములు లభ్యపడనప్పుడు కనీసం ఒక దర్భపు పుల్లనైనను కింద పరిచి దానిపై శుచి అయిన తెల్లటి వస్త్రమును పరుచుకుని కూర్చుండవలెను. లోగడ చెప్పుకున్నట్లు భూమి తన ఆకర్షణ శక్తిచే సాధకుని ప్రాణశక్తిని లాగుకొనును. అందువలన ఎప్పుడునూ నేలపై కూర్చుండకూడదు. ముఖ్యముగా పూజా సమయములందు అస్సలు కూర్చుండకూడదు. వెదురుతో చేసిన ఆసనముపై కూర్చుంటే దారిద్ర్యమును కలిగిస్తుంది. రాతి ఆసనం మీద కూర్చుంటే వ్యాధి కలగజేస్తుంది. ఖాళీ భూమిపై కూర్చుంటే దుఃఖమును కలగజేస్తుంది. కర్ర చెక్కలపై కూర్చుంటే దౌర్భాగ్యమును కలిగిస్తుంది. కావున వీటిని ఆసనములుగా ఉపయోగించరాదు. అతుకులు లేని ఏక చెక్క ఆసనముగా ఉపయోగించవచ్చును. కానీ దానిపై శుచి అయిన తెల్లటి నూలు వస్త్రమును పరుచుకొని కూర్చుండవలెను. అభిచార కర్మలయందు నీలివర్ణపు వస్త్రమును ఆసనముగా ఉపయోగించవలెను. వశీకరణ కర్మలయందు రక్తవర్ణపు వస్త్రమును ఆసనముగా ఉపయోగించవలెను. శాంతికరమైన కర్మలయందు తెల్లటి వస్త్రమును ఆసనముగా ఉపయోగించవలెను. ఇవి ఆసనముగా ఉపయోగించవలసిన విశేషములు. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుసుకుందాం.